నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ దేవుని లేఖనాలను చదువుకుని ఈ మనము పరిశుద్ధ గ్రంథములో నుండి రాజుల మొదటి పుస్తకము మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం గిబియోనులో యహోవా రాత్రి వేళ స్వప్న ప్రత్యక్షమై నేను నీకు ఇష్టమో దాన్ని అడుగుమని దేవుడు అతనితో సెలవియగా గిబియోను దహన బలులను అర్పించిన తర్వాత సులోమానుకు ఆ రాత్రి దేవుడు ప్రత్యక్షమై నీకు ఏం కావాలి అని దేవుడు సులోమాన్ అడుగుతాడు దేవుడికి సులోమానికి ఏం కావాలో తెలియదంటారా దేవుడికి తెలుసు కానీ సులోమాను ఎందుకు అడిగాడంటే సులోమాన్ అడిగేది తనకు అవసరమైనది అడుగుతాడా సులోమాను యథార్థమైనది అడుగుతాడా లేక తన యొక్క అవసరాల కొరకు తన యొక్క విలాసవంతమైనటువంటి జీవితం కొరకు అడుగుతాడా అని దేవుడు సులోమాన్ అడిగాడు సులోమాన్ అడిగినప్పుడు సులోమాను ఏమని దేవునికి ప్రత్యుత్తరం ఇచ్చాడంటే రాజుల మొదటి పుస్తకము మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని తొమ్మిదవ వచనాన్ని కూడా చదువుకు నా దేవా ఎహోవా నీవు నా తండ్రి అయినా దావీదునకు బదులుగా నీ దాసుడిని నన్ను రాజుగా నియమించి ఉన్నావు అయితే నేను బాలుడను కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు కాబట్టి నేను మంచి చెడులు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడు నేను నాకు వివేకము గల హృదయము దయచేయము ఇక్కడ సలోమాను తన అవసరాల కొరకు అడగటం లేదు కానీ నీ దాసుడి కుమారుడైన తన తండ్రిని జ్ఞాపకము చేస్తూ దేవుణ్ణి ఏమని అడుగుతూ ఉన్నాడంటే నేను బాలుడను చిన్నవాడిని నీ ప్రజలకు సేవ చేయాలనే ఆశ నాకుంది నీ ప్రజలను ఎలాగూ పరిపాలించాలో నీ ప్రజల ఎడల నేను ఎలాగూ ప్రవర్తించాలో అటు బుద్ధి వివేకము కలిగినటువంటి జ్ఞానమును నాకు ప్రసాదించమని సులోమాను దేవుణ్ణి అడిగాడు సొలోమాను అడిగిన మనవిని దేవుడు అంగీకరించి సొలోమానుతో దేవుడు అంటాడు నీవు దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను శత్రువుల ప్రాణమునైనను నీవు అడగలేదు గనుక నీకు నేను అన్ని ఇస్తున్నానని దేవుడు ఐశ్వర్యమును దేవుడు ఉన్నతమైనటువంటి జ్ఞానమును దేవుడు సులోమానికి దేవుడు కలగ నీకంటే ముందు గనక ఇంత జ్ఞానవంతుడు ఎవరు ఉండరు అని దేవుడు సులోమానికి జ్ఞానమునిచ్చాడు సులోమానికి ఇచ్చిన జ్ఞానమును బట్టి ఆనాటి కాలపు రాజులే విస్మయము చెందినంత జ్ఞానమును దేవుడు సులోమానికి ఇచ్చాడు రోజు మనము అడిగేవి మన విలాసాల కొరకు మన అవసరతల కొరకు లేక మన సుఖభాగాల కొరకు అడుగుతూ ఉన్నామా లేక మనము దేవుని కొరకు దేవుని మహిమ కొరకు మనం అడుగుతూ ఉన్నామా మనకు అవసరం ఉండి అడిగితే తప్పలేదు కానీ రోజు మనము ఆయన ఇస్తున్నాడు కదా అని మనం ప్రతిదాన్ని అడుగుతూ ఉంటే ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాడు ఆయన ఏదైతే నీకు ఇచ్చాడో నాకు ఇచ్చాడో మరలా వాటి ఆయన లెక్క అడిగే దేవుడు మనం అడుగుతున్న ప్రతిదీ కూడా వాక్యానుసరంగా యదార్థంగా మన అవసరతను బట్టి అడిగితే దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు దేవుడు సులోమాను జీవితంలో ఉన్నతమైన కార్యాన్ని చేస్తాడు సులోమాను కాలంలో నలభై సంవత్సరాలు యుద్ధాలు లేకుండా నలభై పరిపాలించడానికి గల కారణం ఏంటంటే సులోమానికి దేవుడు చక్కని జ్ఞానాన్ని ఇచ్చాడు ఒక్కరు కూడా దేవుడిని అడగాలి జ్ఞానాన్ని అడగాలి ఎలా బ్రతకాలో ఎలాగు జీవించాలో ఎలాగు దేవుని కొరకు మనము బ్రతకాలో మన అందరము కూడా దైవకమైన జ్ఞానాన్ని పొందుకోవాలి ఆ జ్ఞానమును మనం అడగాలి ఇక్కడ మనం ఆలోచన చేస్తున్నట్లయితే అడిగినట్లుగానే దేవుడు మనల్ని కూడా అడుగుతున్నాడు మతీశ్వర్త ఏడవ అధ్యాయము ఏడవ వచ్చినాన్ని చదువుదాం అడుగుడి మీకు ఇయబడును వెదుకుడి మీకు దొరుకును తట్టుడి మీకు తీయబడును అడుగుడి ఇయబడును తట్టుడి తీయబడును వెదుకుడి దొరుకును అని తెలియచేస్తున్నాడు మనకి ఏం కావాలో దేవునికి తెలియదు అంటారా దేవునికి తెలియకే మనల్ని అడగమంటున్నాడా అని ఆలోచన చేస్తున్నట్లయితే దేవుడు మనల్ని అడగమంటుంది ఎందుకు అని అంటే ఎలాగ అడుగుతామని మనం యథార్థంగా అడుగుతామా లేక మనము అవసరం లేకపోయినా అడుగుతామా దేవుని చిత్తానికి మనం అనుగుణంగా అడుగుతామా లేదని దేవుడు ఇదే కాల సమయంలో తెలియచేస్తున్నాడు మతీశ్వర్త ఆరో అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని గనక చదివినట్లయితే ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట విదుకుడి అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును దేవుని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా మనకి ఏం కావాలో సమస్తము దేవుడు ఎరిగిన దేవుడు అయితే మనందరము కూడా అవన్నీ మనం పొందాలి అనంటే అవన్నీ మనము పొందుకోవాలి అనంటే మన జీవితాల్లో మొదటిగా ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మనము వెతకాలి ఎప్పుడైతే మనము నీతిగా యథార్థంగా మనము జీవిస్తామో దేవుని దేవునుసంధానంలో మనము యథార్థత కలిగి అడుగుతామో దేవుడు సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు ఈరోజు పరిస్థితులు కావచ్చు కష్టాలు కావచ్చు శ్రమలే కావచ్చు మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులలో ఉన్నా ముందుగా మనము ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకాలి ఎప్పుడైతే ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకుతామో అవన్నీ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు దేవుని లేఖనం తెలియచేస్తుంది మనలో తలంపు పుట్టక ఎరిగిన దేవుడు మరి ఈ రోజు మనం ఎలా ప్రార్థన చేస్తున్నా మన ప్రార్థన జీవితం ఎలా ఉంది మనం నిజముగా సులోమాధార్థంగా ప్రార్థన చేసి దేవుడు సులోమాను అడిగినవే కాకుండా అడగనివి కూడా దేవుడు సులోమానికి అనుగ్రహించాడు ఈ రోజు మీరేం అడుగుతూ ఉన్నారో వేటిని అడుగుతూ ఉన్నారో ఎందుకు అడుగుతూ ఉన్నారు ఒకంత వాక్యానుసారంగా మనం పరిశీలన చేసుకుని మనకున్నటువంటి పరిస్థితులను బట్టి దైవోచితాన్ని ఎరిగి ప్రార్థన చేద్దాం ఎప్పుడైతే మనం అలాగే ప్రార్థన చేస్తామో మన ప్రార్థన సరిచేయబడతా దేవుడు గొప్ప కార్యాలు మన జీవితాల్లో దేవుడు జరిగిస్తాడు తక్కువ పత్రికలో ప్రభు తెలియచేస్తాడు మీరు అడగకే ఏమీ పొందుకోలేకపోతూ ఉన్నారు మన అవసరం ఏందో మన సుఖభోగాలు కొరకు కాదు మన విలాసాల కొరకు కాదు గాని మనం అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు నిజముగా యథార్థముగా మనం మరుపెడదాం యథార్థంగా ప్రార్థన చేద్దాం నిజముగా నాకు మరుపెట్టి వారికి నేను ఉత్తరం ఇస్తాను అని దేవుడు తెలియజేస్తున్నాడు అంటే ఈ రోజు చాలా మంది నిజంగా ప్రార్థన చేయట్లేదు మన ప్రార్థనలో యథార్థత లేదు మన ప్రార్థనలో లోపముంది మన ప్రార్థన సరైనదిగా లేదు దేవుని సందానలో యథార్థంగా ప్రార్థన చేస్తున్నట్లయితే సులోమానికి ఇచ్చినటువంటి ఆ దీర్ఘాయువును సులోమానికి ఇచ్చినటువంటి ఆ జ్ఞానమును దేవుడు సమస్య దేవుడు ఎలాగైతే అనుగ్రహించాడు సులోమాను ప్రార్థనలో అద్భుతమైనటువంటి మాటను సులోమాన్ని తెలియచేస్తాడు ఏమనంటే అంటే నేను బావుడను నేను చిన్నవాడును సులోమాను ఎంతగా తగ్గించుకుని వినయము కలిగి ప్రభు సందులో ప్రార్థించాడు అటు వినయము కలిగి మనందరము కూడా దేవుని సందులో ప్రార్థన చేద్దాం అను దినము మన బా దేవుడు ప్రయాస పడుతున్న దేవుడు ప్రార్థన చేయండి మీ దానికంటే అత్యధికంగా చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు సమస్తమును సమరూపముగా తన మహిమలోనికి మార్చుకోగలిగిన దేవుడు మనం అడిగిన వాటి కంటే తలంచిన వాటి గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు కనుక ప్రార్థిస్తున్నప్పుడు మనం పొందుకున్నామని స్తున్నప్పుడు దేవుడు చేయగలిగిన వాడని విశ్వసిందాం ప్రార్థన చేద్దాం అట్టి గొప్ప కార్యాలు మన జీవితాల్లో పొందుకుందాం అట్టి కృప దేవుడు మనందరికీ ప్రసాదించునుగాక ఆమె ప్రార్థనలో ఏకీభవిందాం సంపూర్ణమైన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్థుతురాలు చెల్లి మీ అపారమైన కృపను బట్టి ఈ ఉదయకాల ఉదయ మీరు దీవించండి ఆశీర్వదించండి మా ప్రార్థన జీవితాలు సరిచేయబడినట్లు మా ప్రార్థనా జీవితాలు యథార్థముగా ప్రార్థించగలిగినట్లు ఎలా ప్రార్థించాలో సులోమాన్ యొక్క జీవితమును మీరు మాకు బయలుపరచినందుకే వందనాలు ఈ ఉదయ కాలం ప్రార్థనా జీవితాన్ని కలిగి మేమందరము ప్రార్థించగలిగినట్లు అటు ప్రార్థనాత్మను వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నారు ఈ రోజు నిజముగా మీకు మొరపెట్టగలిగినట్లు మా అవకరతలను మా అవసరతలను ఎరిగి ప్రార్థించగలిగినటువంటి అటు ప్రార్థనా జీవితం మాకు అందరికీ దయచేయండి అనేక మంది సమస్యల్లో ఇబ్బందులలో అక్కరలలో బలహీనతలలో అనేక రీతులుగా శోధించబడుతున్నారు వారందరి కొరకు మీ దాసుడుగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నా వారి యొక్క జీవితాలు ఉన్నతమైన కార్యాలను మీరు జరిగించి మేమందరము అటు ప్రార్థనా అనుభవం కలిగి ప్రార్థనాత్మ కలిగి మీ సన్నిధానంలో ప్రార్థించగలిగిన కృపను మాకు ప్రసాదించమని ఎక్కల చాటును భద్రపరచండి వారి ప్రార్థనా జీవితాలు సరి చేయబడాలి వారి ప్రార్థనా బలిపీఠాలు సరి చేయబడాలి వారి ప్రార్థన సమయాలు పెరగాలి వారు మీ ఎదుట యథార్థంగా ప్రార్థించగలిగినట్లు అటు ప్రార్థనాత్మను అటు యథార్థతను మాకందరికి మీరు ప్రసాదించి అటు ఉన్నతమైన కృపతో నడిపించమని ప్రార్థన చేస్తున్నాను మీ నిధానములు యథార్థత కలిగి జీవించటానికి మాకు మీరు సహాయం చేసి అటు ఉన్నతమైన కృపలోనికి నడిపించి మహిమ పొందమని పొందమని ఏసునామములో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె